దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు క్రైస్తవ పిల్లలు కూడా అనేక మంది అప్పులలో, అప్పు లేని జీవితం నెమ్మది కలిగిన జీవితం. కనుక మనం అప్పులు పెట్టుకొని, చుట్టూ అప్పులు పెట్టుకొని, అప్పులు తీర్చలేక ఇంటికి వచ్చి వాళ్ళు గొడవ చేస్తూ ఉండి బజార్లో పట్టుకొని అడుగుతూ ఉంటే ఎంత శ్రమ అవుతాం మనం. దేవుని వాక్యం అంటుంది, నేను నిన్ను ఆశీర్వదిస్తాను, ఆకాశపు వాకిళ్ళు విప్పి పట్టజాలంత విస్తారమైన దీవెనలు నీకు ఇస్తాను. అది ఎప్పుడు ఎలా ఇస్తానని చెప్తున్నాడు అని అంటే, నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదిస్తాను, నువ్వు చేసే ప్రతి పనిలో నేను ఆశీర్వదిస్తాను. కొంతమంది ఏ పని చేసినా కలిసి రావట్లేదండి, ఎక్కడికి వెళ్ళినా కలిసి రావట్లేదండి అని కొన్ని రోజులు ఆ పనిలో, కొన్ని రోజులు ఈ పనిలో, కొన్ని రోజులు ఇంకొక చోట, కొన్ని కొన్నిసార్లు ఇంకొకటి ఇంకొకటి చేస్తుంటారు. ఎక్కడికి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా ఏదో ఒక సమస్య, ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక ఆటంకం వారికి ఎదురవుతూనే ఉంటుంది. అని యోసేపుని అలా కాదు, దేవుడు ఆశీర్వదించాడు. యోసేపు చేస్తున్న ప్రతి పనిలో తాను చేస్తున్న కార్యం అంతటిని దేవుడు ఆశీర్వాదకరంగా మార్చాడు. గొర్రెల దొడ్డిలో ఉన్నటువంటి దావీదు జీవితంలో కూడా దావీదు చేస్తున్న ప్రతి పనిని దేవుడు సాఫల్యం చేస్తూ వచ్చాడు. ఈ రోజున కొంతమందిని అడిగామనుకోండి, నాకు ఆ పని మాత్రం వచ్చండి, నాకు ఈ పని మాత్రం వచ్చు, అది తప్ప నాకు వేరొకటి రాదంటారు. జనమను మూడు పూట్ల ఫుల్గా, అవసరమైతే నాలుగో పూట కూడా ఎక్స్ట్రా తింటారు, ఇంకో ఎక్స్ట్రా ప్లేట్ కూర బాగుంటే. అర్థమైందా? పని చేయమంటే అమ్మో నాకా రాదు, దొంగలు, తప్పించుకొని తినడానికి దొంగలు. నువ్వు చేసే ప్రతి పనిలో దేవుడు సహాయం చేస్తాడు. నువ్వు చెయ్యి, ముందు విశ్వాసంతో చెయ్యి, విశ్వాసంతో అడుగట్టు, విశ్వాసంతో నువ్వు పరిగెత్తు, విశ్వాసంతో ప్రారంభించు. దేవుడు నీకు నేర్పుతాడు. కీర్తనాకారుడు దావీదు అంటాడు, ఆయన నా వ్రేళ్లకు పోరాటం నేర్పాడు, నా కాళ్లకు పోరాటం నేర్పాడు, నా కాళ్లను లేడి కాళ్లగా చేశాడు, నన్ను ఎత్తైన స్థలముల పైన నన్ను నిలిపాడు, నా చేతులకు ఆయన యుద్ధం యుద్ధం నేర్పించాడు. నాకు యుద్ధం చేయడం ఎలాగో తెలియదు, నా చేతులకు యుద్ధం నేర్పించాడు ఆయన. విశ్వాసంతో యుద్ధం నేర్చుకున్నాడు. విశ్వాసంతో తన కాళ్ళు లేడి కాళ్ల వలె పరిగెత్తగలిగినట్లుగా దేవుడు చేశాడు. విశ్వాసంతో అడిగాడు, అయ్యా నేను ఎక్కలేని ఎత్తైన కొండపైకి నన్ను ఎక్కించవా అని విశ్వాసంతో ప్రార్థించాడు. దేవుడు ఊహించిన దానికంటే, అడిగిన దానికంటే ఉన్నతంగా దేవుడు సీయోను కొండపైకి రాజుగా అతన్ని చేశాడు. దేవునికి స్తోత్రం.